హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అది ముఖ్యంగా ఇళ్ళు, ఇళ్ల స్థలాలపై కీలక నిర్ణయాలు అయితే ప్రకటించింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఇది కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో గత ప్రభుత్వ హయాంలో కేటాయించిన ఇళ్లు, ఇళ్ల స్థలాలపై పునర్విచారణకు ఆదేశించింది. 5 రోజుల్లో సర్వే చేసి అనర్హులను గుర్తించాలని కలెక్టర్లకు ఆర్డర్స్ ఇవ్వడం ఆసక్తి రేపుతోంది. ఆ వివరాలు ఎలా ఉన్నాయనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. గత వైసీపీ ప్రభుత్వంలో పేదల పేరుతో ఇచ్చిన ఇళ్లు, ఇళ్ల స్థలాలపై కూటమి సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. అందరికీ ఇళ్లు కార్యక్రమంలో కేటాయించిన ఇళ్లు, ఇళ్ల స్థలాల్లో అనర్హులను గుర్తించే పనిలో పడింది. దానిలో భాగంగా ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసింది. ఇక గత ప్రభుత్వ హయాంలో అందరికీ ఇళ్లపై పునర్విచారణకు ఆదేశాలిచ్చింది. 5 రోజుల పాటు రెవెన్యూ శాఖతో సర్వే చేయించాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 15లోగా నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసింది. ఇక అందరికీ ఇళ్ల కార్యక్రమంలో ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో ఎంతమంది ఇళ్లు కట్టుకున్నారనే విషయంపై సర్వే చేయనున్నారు అధికారులు. ఇక ఇచ్చిన స్థలాల్లో ఎంతమందికి పట్టాలున్నాయనేది తేల్చనున్నారు. ప్రధానంగా అనర్హులను గుర్తించనున్నారు. సర్వేకు సంబంధించిన ఓ చెక్ లిస్ట్ ఫార్మాట్ను కూడా జిల్లాల కలెక్టర్లకు పంపింది. దాంతో ఆయా అంశాల వారీగా సర్వే చేయనున్నారు రెవెన్యూ శాఖ అధికారులు. ఇక గతంలో అనర్హులు ఇళ్ల పట్టాలు పొందారని, కొంతమంది ఇంట్లో ఇద్దరు ముగ్గురికి కూడా ఇళ్ల పట్టాలు ఉన్నాయని పెద్ద ఎత్తున ఆరోపణలు వ్యక్తమయ్యాయి. చాలామంది పట్టాలు పొంది స్థలాల్ని ఇతరులకు అమ్మేశారని కూడా విమర్శలున్నాయి. దాంతో అప్పట్లో ఇచ్చిన ఇంటి స్థలాలని అమ్మినా కొన్నా వెనక్కి తీసుకునే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఏపీ ప్రభుత్వం నిర్ణయంతో ఇళ్ల పట్టాలు పొందేందుకు తమకు అన్ని అర్హతలు ఉన్నాయని లబ్ధిదారులు నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. లబ్ధిదారులు సరైన ఆధారాలు చూపించకపోతే ఇళ్ల పట్టాలు రద్దయ్యే అవకాశాలు ఉన్నాయి. మొత్తంగా గత ప్రభుత్వంలో కేటాయించిన ఇళ్ల స్థలాలపై అధికారులు ఇచ్చే సర్వే రిపోర్టు ఆధారంగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోనుంది. చూసారు కదా ఆల్రెడీ ఇక ఇళ్ల పట్టాలు అలాగే ఇళ్లు గతంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఇళ్లు అలాగే ఇళ్ల పట్టాలపై పునర్విచారణ అయితే చేపట్టబోతోంది నేటి కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఎవరైతే అనర్హులుగా గుర్తించబడతారో వారికి సంబంధించి ఇళ్ల అలాగే ఇళ్ల పట్టాలను అయితే రద్దు చేసే కార్యక్రమంలో నిమగ్నమైంది. అది కూడా ఈ నెల ఏదైతే ఫిబ్రవరి 15 లోపైతే ఇక ఈ సర్వే అనేది పూర్తి చేయాలని ఆయా జిల్లాల కలెక్టర్లకైతే ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ళు అనేది పొంది ఉన్నారో, ఏదైతే ఇళ్ల స్థలాలు పొంది ఇల్లు కట్టుకుని నివసిస్తున్నారో వారైతే తగిన ఆధారాలు అయితే చూపించిన నేపథ్యంలో మాత్రమే వాళ్ళకి ఇళ్ళ పట్టాలైతే ఆధారాలు చూపించిన నేపథ్యంలో మాత్రమే వాళ్ళైతే ఆ పట్టాలకు అర్హులుగా ఉండగలుగుతారు. లేని నేపథ్యంలో ఆ ఇళ్ల పట్టాలను అయితే రద్దు చేసే పనిలో అయితే పూర్తిగా నిమగ్నమైంది ఏపీ సర్కార్. ఈ నేపథ్యంలో ఇక అధికారులు అయితే ఈ విధంగా అయితే ప్రతి జిల్లాలకి సంబంధించి జిల్లా అధికారులు ఈ సర్వే అనేది చేపట్టారు. ఇది కూడా ఈ నెల ఫిబ్రవరి 15 అయితే పూర్తి సర్వే చేపట్టి ఆధారాలను అలాగే సర్వే యొక్క రిపోర్ట్ను ప్రభుత్వానికి అయితే అందించబోతున్న నేపథ్యంలో ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో పట్టాలు పొంది ఉన్నారో వాళ్ళిక ఈ నిరూపించుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది కాబట్టి అలర్ట్గా ఉండండి ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా ఈరోజు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి అందరికీ ఏదైతే ఇళ్ల పట్టాలు పొందిన వారందరికీ సంబంధించి ఈ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసిన నేపథ్యంలో ఏదైతే ఇళ్ల పట్టాలు పొందిన వారు గత ప్రభుత్వంలో తీసుకున్న ఇళ్ల పట్టాలకి సంబంధించి వారు అర్హులా కాదా అన్నట్టుగా పూర్తిగా నిరూపించుకోవాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఎవరైతే నిరూపించుకోలేని నేపథ్యంలో వాళ్ళకైతే ఇళ్ల పట్టాలు అయితే రద్దు చేయబోతున్నారు ఏపీ గవర్నమెంట్ అధికారులు. ఇది ముఖ్యంగా మెయిన్ ఈరోజు వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఇంపార్టెంట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి అలాగే మరిన్ని ఇతర అన్ని పథకాలకి సంబంధించిన అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్గా వచ్చి మీరు చూసే అవకాశం కలుగుతుందని మర్చిపోకుండా లైక్ చేసి వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.